నాకు కొత్త డ్రెస్ ఇచ్చారండి, చాలా లూజుగా ఉంది. అయితే నేనేం చేస్తున్నానంటే ఆమెకి చట్టం వెడల్పు కాబట్టి బ్యాక్ పార్ట్ డాట్స్ వేస్తున్నాను చూడండి. పైనుంచి వచ్చేసరికి నేను 14.5 తీసుకున్నాను. పైనుంచి వచ్చేసరికి 14.5 తీసుకున్నాను. అలా తీసుకోలేకపోయినా ఇదిగోండి ఈ చంక కానించి కట్స్ ఉంటాయి కదా, ఆ కట్స్ని నాకు 12 వచ్చింది అనమాట. ఇదిగోండి కట్స్ కాడికి 12 వచ్చింది, ఓకేనా. ఆ 12ని రెండు ఫోల్డింగ్ చేస్తే ఎంత వచ్చింది మనకి, 6 వచ్చింది కదా. 6కి ఇక్కడ ఒక గీత గీసేసుకున్నా. గీత గీసేసుకొని ఇక్కడ కూడా సేమ్ 6 వచ్చిందనమాట. 6 రాగానే నేను ఇలాగా ఒక లైన్ గీసేసుకున్నా. ఇలాగా ఒక లైన్ గీసేసుకొని ఏం చేశానంటే ఇప్పుడు మనం డాట్స్ వేయాలి. డాట్స్ వేయాలి అని అంటే ఈ మధ్యకి మనం 14.5 తీసుకున్నాం కదా, ఆ 14 ఎదురుగా ఇదిగోండి ఇక్కడ ఒక పావు, ఇటొక పావు, అటొక పావు, అలాగే సేమ్ ఇటొక పావు అటొక పావు వేసేసుకొని ఇదిగోండి ఈ లైన్కి ఒక గీత గీసేసుకొని మధ్యన ఇలాగా డాట్స్ వేసుకొని దీంట్లో కలుపుకోవాలన్నమాట. అప్పుడు ఫిట్టింగు చాలా బాగుంటుందండి. అది ఎలాగనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఒక డాట్ వేసి నేను చూపిస్తాను. ఇదిగోండి ఇలా పట్టుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఒక లైన్ గీసేసుకున్నాం కదా, ఆ లైన్కి ఇలాగ ఇక్కడి నుంచి ఇదిగోండి ఇలా పట్టేసేసుకొని ఇలాగా పావు ఎక్కడికి వచ్చింది, ఇటు పెట్టుకున్నా ఇటు పెట్టుకున్నాను అనమాట. ఆ పావు ఎలాగనేది సన్నగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడి నుంచి సన్నగా రావాలి. రఫ్ తీసేసుకోండి. ఇలాగా వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ క్రాస్కి వచ్చేలోకి ఇక్కడ అనమాట మనకి ఇక్కడ ఇలాగ తేల్చేయాలన్నమాట. ఇలా నుంచి ఇలాగా ఇదిగోండి ఇక్కడ గీసుకున్నాం కదా, ఓకేనా. ఇలాగా రఫ్ తీసేసుకోవాలి. సేమ్ అటు కూడా అంతేనండి. డాట్స్ వేసాను చూడండి, ఇదిగోండి డాట్స్ వేసాను చూడండి. ఇలాగా డాట్స్ వేసుకున్నామంటే ముందు మనకి వెనక చట్టం ఉండోళ్ళకి కూడా బాగా షేప్ అనేది ముందు ఫ్రంట్ వైపు టైట్ అయిపోయి బాగా షేప్ అనేది బాగుంటుంది. ఇదిగోండి ఇలా వేసేసుకున్నాను. లేదు సైడ్ కూడా కుట్టేసుకోవాలి. సైడ్ వేసుకుంటే ఏంటంటే ఇక్కడ తిత్తుల్లాగా వస్తుంది. అక్కడే డాట్స్ వేసుకున్నామంటే నీట్గా ఉండిద్ది. రివర్స్ చేసి చూపిస్తున్నాను మనకి ఎంత లెంత్ తగ్గిద్ది అనేది. ఇదిగోండి క్రాస్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మీకు ఇలాగ ఇక్కడ కట్స్ ఉంటాయి కదా, ఈ రెండు కట్స్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడ మీకు అర్థం అయిపోద్ది. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ లెంత్ తెలిసిద్ది అనమాట మీకు. ఇదిగోండి ఇక్కడ ఎంత లెంత్ తెలిసిద్ది. ఇందాక ఏంటంటే దీనికి మించి డబ్బాలాగా ఉంది. మనం వెనక డాట్స్ వేసుకోగానే ఈ క్రాస్ అనేది ఇదిగో క్రాస్ అనేది కూడా తెలుస్తుంది చూడండి. ఇదిగో క్రాస్ ఇట్లా వచ్చింది అనమాట షేప్. దీనికి కూడా సేమ్ ఇదిగోండి. అదే ఇక్కడ వేసేసుకున్నాం అనుకోండి తిత్తులు తిత్తులుగా వచ్చింది. డాట్స్ వేసేసుకున్నాము. డాట్స్ వేసుకున్నా కానీ లూజ్గా ఉందంటే కొంచెం లైట్గా కరువు షేప్ అనేది తీసుకోండి, సరిపోతుంది.